కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలో ఈరోజు అపూర్వ దృశ్యం కనిపించింది. హుజూరాబాద్ పట్టణంలోని చారిత్రక అంబేద్కర్ చౌరస్తా వద్ద బీజేపీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున సామూహిక వందేమాతరం గీతాలాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, బీజేపీ నాయకులు మరియు స్థానిక ప్రజలు భారీ సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొన్నారు. చౌరస్తా మొత్తం జాతీయ పతాకాలు మరియు వందే మాతరం నినాదాలతో మారుమోగిపోయింది. ఈ కార్యక్రమం జరగడానికి ఒక ముఖ్యమైన చారిత్రక కారణం ఉంది. భారత స్వాతంత్ర సంగ్రామంలో కీలక పాత్ర పోషించిన ఈ చారిత్రాత్మక వందే మాతరం గేయానికి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని ఈ వేడుక నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు దేశవ్యాప్తంగా వందే మాతరం గేయం 150 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సంవత్సరం పొడవునా సెలబ్రేషన్స్ నిర్వహిస్తున్నారు. ఈ వేడుకల్లో భాగంగానే హుజూరాబాద్లో ఈ సామూహిక గీతాలాపన జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ వందే మాతరం కేవలం పాట మాత్రమే కాదని ఇది ఒక చారిత్రక శక్తి అని అభివర్ణించారు. స్వాతంత్రం రావడానికి, ఆంగ్లేయులను దేశం నుంచి తరిమికొట్టడానికి మరియు దేశంలోని అన్ని వర్గాల ప్రజలను ఒక్కటిగా ఏకం చేయడానికి వందే మాతరం ఒక మంత్రంలాగా పనిచేస్తుందని వారు స్పష్టం చేశారు. ఈ పాట దేశభక్తిని, జాతీయ స్ఫూర్తిని రగిలించిందని నాయకులు ఉద్ఘాటించారు.
సంఘటనం ఒక యజ్ఞం, సంఘగమనం ఒక యజ్ఞం, సమిధగమన జీవనం.
కాలేజ్ స్టూడెంట్స్ కూడా వస్తున్నారు. వందే మాతర గీతాలాపన కార్యక్రమంలో.
వందేమాతరం, వందేమాతరం. పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాఖదాం వరదాం మాతరం. వందే మాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరాలే, కోటి కోటి భుజి ధృత కర కరవాలే, అబలా కేనో మా ఏతో బలే, బాహుబలధారిణి నమామి తారిణి రిపుదళ మాతరం, వందే మాతరం, వందే మాతరం. తుమి విద్యా తుమి తుమ్హి ప్రాణాః శరీరే బాహుతి తుమి మా శక్తి, హృదయే తుమి మా భక్తి. తోమరాయ్ ప్రతిమా గడి మందిరే మందిరే. వందే మాతరం, వందే మాతరం. త్వం హి ధారిణి వాణీ విద్యాదాయిని నమా.
ఈరోజు భారతీయ జనతా పార్టీ హుజురాబాద్ శాఖ ఆధ్వర్యంలో వందే మాతర గేయానికి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో సామూహిక వందే మాతర గీతాలాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనిలో చాలా మంది ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈరోజు బంకిం చంద్ర చటర్జీ గారు రచించినటువంటి వందే మాతర గేయానికి 150 సంవత్సరాలు పూర్తయింది. 1875లో రచించినటువంటి ఆ గేయం నేటికి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నవంబర్ 7వ తారీఖు నుంచి కూడా సంవత్సరం కాలం పాటు ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ యొక్క వందే మాతర 150 సంవత్సరాల సెలబ్రేషన్స్ నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వము, అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నిర్ణయించడం జరిగింది. దీని ఏదైతే వందే మాతర గేయం ఏదైతుందో ఆనాడు ఆంగ్లేయులను తరమకొట్టడానికి, దేశాన్ని అంతా ఒక్కటి చేయడానికి, ఆనాడు స్వాతంత్ర జ్వాలలు రగిలించడానికి ఇది ఒక మంత్రంలా పనిచేసింది వందే మాతరం. నేటికి కూడా దేశ ద్రోహుల గుండెలను అదిరే విధంగా ఈరోజు వందే మాతరం అంటే వాళ్ళ యొక్క భయాన్ని భయకంపితం అయ్యే విధంగా చేసేటువంటి మంత్రం అదొక ఈ వందే మాతర గేయం మాత్రమే. అటువంటి వందే మాతరాన్ని పెద్ద ఎత్తున సంవత్సరం కాలం పాటు ఈ యొక్క ఉత్సవంలో పాల్గొనాల్సిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.